Suryapet జిల్లా కోదాడ మేళ్ల చెరువులోని ప్రతిష్టాత్మకమైన త్రిశక్త్యాత్మక చండీపీఠం వనదుర్గ దేవస్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా ఆరంభమయ్యాయి. చండీ ఉపాసనా దీక్షితులు శ్రీమాత చారిటబుల్ ట్రస్టు త్రిసత్యాత్మక చండీపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ కొంకపాక రాధాకృష్ణమూర్తి శర్మ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండు వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు హోమాలు జరుపుతున్నారు. కంచి కామకోటి జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి, శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వార్ల దివ్య ఆశీస్సులతో శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అహోరాత్ర కుంకుమార్చనలు, శ్రీ రుద్ర సహిత శతచండీ వనదుర్గ మహాయాగం నిర్వహిస్తున్నట్లు బ్రహ్మశ్రీ కొంకపాక రాధాకృష్ణమూర్తి శర్మ తెలిపారు. ఇరవై మూడున శత్రు సంహారక సుబ్రహ్మణ్య త్రిశతి హోమం, ప్రత్యంగిర హోమం, ఇరవై నాలుగున లక్ష్మీ సుదర్శన హోమం, నృసింహ మహావిద్యా హోమం, ఇరవై ఐదున విశేష గణపతి హోమం, అథర్వ శీర్ష సహస్ర దుర్వామోదక హోమం, ఇరవై ఆరున సప్త మాతంగి రాజశ్యామల మహావిద్యా హోమం, ఇరవై ఏడున శ్రీ హనుమన్ మహా విద్య మన్యసూక్త హోమం, ఇరవై ఎనిమిదిన ఏకాదశ రుద్ర హోమాలు, ముప్పైన బ్రహ్మాస్త్ర శ్రీ బగళ మహావిద్యాహరి ద్రాకండ హోమం, చండీయాగ మహోత్సవాలు, ఒకటిన నవదుర్గా మహావిద్య షడామ్నాయ హోమాలు జరపనున్నట్టు తెలిపారు. ఇరవై తొమ్మిదిన మహా సరస్వతి పూజలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొనాలని కోరారు. ముప్పైవ తేదీన రాత్రి తొమ్మిది నుంచి దుర్గాష్టమి ప్రయుక్త కాళరాత్రి పూజ కార్యక్రమం ఉదయం వరకు జరుగుతుందన్నారు. ఒకటో తేదీన సహస్ర జ్యోతిర్లింగార్చన, రెండున ఉదయం ఎనిమిది గంటల నుంచి వివిధ కార్యక్రమాలు, హోమాలు జరపనున్నట్లు వివరించారు.
స్వామి వాయువే బృహస్పతయే మధుమానందాభ్య చక్కెర స్నాపయామి. చక్కెర స్నానానంతరం స్నానం సమర్పయామి. పూజయే భక్తి సంయుక్తో మనోభీష్టస్య సిద్ధయే. దుర్గా పరాదేవతాయై నమః. కలౌ చండీ వినాయక. మన mellacheruvu గ్రామంలో, suryapet జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొమ్మిదిలో అమ్మవారు ఆవిర్భావమై ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాల నుంచి శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత రంగరంగ వైభవంగా అమ్మవారు జరుపుకుంటున్నది. ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి అట్లాగే దశమి పర్యంతం అవి అమ్మవారి యొక్క navarathri మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఉదయం నుంచి ఉదయం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు గణపతి, సౌర, నారసింహ, రుద్ర, చండీ పారాయణ సహిత పూర్వక ప్రత్యంగిర వనదుర్గా మహావిద్య, మాతంగి మహావిద్య, దశ మహావిద్య పారాయణములు, అట్లాగే షడామ్నాయ మంత్ర పారాయణములు రోజు నిత్యము జరుగుతున్నవి. సాయంకాలము చక్కగా అమ్మవారికి హవనాది కార్యక్రమములు, హోమ కార్యక్రమం జరుగుతున్నవి. రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారికి చక్కగా మంగళ నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వినియోగములు జరుగుతున్నవి. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సప్తమి మూలా నక్షత్రం రోజున ఆ రోజున అమ్మవారికి సరస్వతి పూజ, పిల్లలకు చక్కటి సరస్వతి పూజ చేసి ప్రజ్ఞా మేధా జనన సిద్ధ్యర్థం పిల్లలకు చక్కటి విద్యాబుద్ధుల కోసం నేల మీద బీజాక్షరాలు లిఖించడం జరుగుతుంది ఇరవై తొమ్మిదో తారీఖు. ముప్పయో తారీఖు నాడు దుర్గాష్టమి, మహానవమి రెండు పెద్ద కార్యక్రమాలే. దుర్గాష్టమి రోజున ముప్పయో తారీఖు తొమ్మిదో నెల, ఈ నెలలో ముప్పయో తారీఖు నాడు ఉదయం ఆరు గంటల నుంచి ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల వరకు అమ్మవారికి అహోరాత్ర కుంకుమార్చన, ఇరవై నాలుగు గంటలు కుంకుమార్చన జరుగుతుంది. ఆ రోజున మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు ఇక్కడ ఉన్నటువంటి చండీ పీఠాధిపతులు. అట్లాగే సాయంత్రం రంగరంగ వైభవంగా అమ్మవారిని పుష్పాలంకృతాలు చేసి పుష్పవాహనంపై భేరీ మృదంగ వాయిద్యముల చేత మంగళ వాయిద్యములు అంటే ఒక యాభై సన్నాయి కర్రలు, యాభై డోళ్లతోని ఊరేగింపు అమ్మవారు బ్రహ్మాండంగా ఆ వంద మంది మేళం సన్నాయి మేళంతోని, అట్లాగే నవదుర్గ వేషధారణతోని రంగరంగ వైభవంగా విద్యుత్ దీపాలంకరణలతోని అమ్మవారిని mellacheruvu గ్రామంలో గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఉదయం పూట ముప్పయో తారీఖు నాడు ఎవరైతే అమ్మవారి దగ్గరికి వచ్చి కూర్చొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై కుంకుమార్చన చేసుకుంటారో వాళ్ళకి అమ్మవారి యొక్క శేష వస్త్రాలు, చీరలు ఆడవాళ్లకు సమర్పించడం జరుగుతుంది. ముప్పయో తారీఖు వచ్చిన వాళ్లకు వచ్చి కూర్చొని కుంకుమ పూజలో కూర్చొని ఆ యొక్క వస్త్రాన్ని, అమ్మవారి వస్త్రాన్ని స్వీకరించి అన్నదాన స్వీకారం చేసుకో వెళ్ళవలసిందిగా సవినయంగా శ్రీమాతా చారిటబుల్ ట్రస్ట్ త్రిశక్త్యాత్మక చండీపీఠం వారు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఒకటో తారీఖు రోజున అమ్మవారికి పూర్వాంగ ఉత్తరాంగ సహిత వనదుర్గా మహావిద్య హోమములు, షడామ్నాయ హోమములు జరుగుతాయి. అట్లాగే రెండవ తారీఖు రోజున అమ్మవారికి చక్కగా దశ మహావిద్య హోమము, మహాపూర్ణాహుతి కార్యక్రమములు జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులు, భక్తాగ్రేసరులందరూ కూడా అమ్మ దయకు పాత్రులై అందరూ కూడా దీర్ఘ ఆయురారోగ్య ఐశ్వర్య విపుల ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాద్య అవిచ్ఛిన్న సంతతి స్థిరలక్ష్మి కీర్తి లాభ యశస్కర సర్వాభీష్టాలు కలిగి జనులంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి కొంకపాక రాధాకృష్ణమూర్తి, సీతాకుమారి దంపతులు, చండీపీఠం mellacheruvu వారు అందరినీ కూడా పరిసర గ్రామ ప్రజలను కూడా అందరినీ సాధారణంగా సమూహంగా ఆహ్వానిస్తున్నారు. అందరూ వచ్చి ఇంతటి మహత్తర శతచండీ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాము. కేవలం మాతా మహారాజ్ఞికి, ఆదిపరాశక్తి మాతాకి, చండీ మాతాకి, కాళీ మాతాకి, సరస్వతి మాతాకి, హర నమ పార్వతీ హర హర మహాదేవ.